కార్తీకంతో సమానమైన మాసం లేదు. విష్ణుదేవుడితో సమానమైన దేవుడు లేదు. గంగతో సమానమైన తీర్థం లేదు అని పురాణం చెబుతోంది. భక్తి, ఆధ్యాత్మికత, పాపక్షయానికి ప్రతీకగా నిలిచే పవిత్రమైన కార్తీక మాసం, శివకేశవులకు ప్రీతిపాత్రమైన ఈ మాసం భక్తులచే అత్యంత పవిత్రంగా పరిగణించబడుతుంది. ఈ ఏడాది నవంబర్ 5 బుధవారం రోజు. ఈరోజు చంద్రుడు భూమికి అత్యంత దగ్గరగా ఉంటాడు. చంద్రకిరణాలు మనసుకు శాంతి, ప్రశాంతతను ప్రసాదిస్తాయి శాస్త్రవచనం. కార్తీక పౌర్ణమి స్నాన మహిమ. ఏడాది పొడవునా చేసే స్నానాల్లో కార్తీక స్నానం అత్యంత పుణ్యమయం. గంగా, గోదావరి, కృష్ణ, తుంగభద్ర వంటి పవిత్ర నదుల్లో స్నానం చేయడం మహాపుణ్యం. నదీ స్నానం సాధ్యం కానివారు గంగాజలం కలిపిన నీటితో ఇంట్లో స్నానం చేయవచ్చు. దీపారాధన ప్రాముఖ్యత. ఈ రోజు సాయంత్రం ఆకాశ దీపం వెలిగించడం చాలా ముఖ్యమైన ఆచారం. ఇంట్లో తులసికోట వద్ద దీపం వెలిగించాలి. 365 వత్తులతో దీపం వెలిగించడం సంవత్సరలోని ప్రతిరోజుకు ప్రతీకగా ఉంటుంది. చేయాల్సినవి: సాలగ్రామ దానం, ఉసిరికాయల దానం శ్రేయస్సును అందిస్తాయి. దానంతో పాటు భక్తి, జపం, ధ్యానం చేస్తే జన్మబంధనాలు తొలగితాని శాస్త్రం చెబుతుంది. జ్వాలతోరణం విశేషం. దానములతో పాటు కేవలం చూసినంత మాత్రంగానే అనంతమైన పుణ్యఫలాలను ప్రసాదించే ఉత్సవం జ్వాలతోరణం. కార్తీక పౌర్ణమి సాయంత్రం వేళ ప్రతి శివాలయంలో ఆలయ ప్రాంగణంలో ఈ ప్రత్యేకమైన వేడుక జరుగుతుంది. ఆలయానికి ఎదురుగా రెండు ఎత్తైన కర్రలను నాటి వాటిని కలుపుతూ అడ్డంగా మరో కర్రను కడతారు. ఆ అడ్డకర్రకు ఎండుగడ్డిని చుట్టి నిప్పుతో వెలిగిస్తారు. ఇది జ్వాలలతో మండుతున్న తోరణ శివలింగంగా దర్శనమిస్తుంది. ఈ పవిత్రమైన తోరణం కింద నుంచి పల్లకిలో శివపార్వతులను దాటిస్తారు. ఆ తరువాత భక్తులు కూడా ఈ జ్వాలతోరణం కింది నుంచి దాటుతూ తమ జీవితాల్లోని సకల దోషాలు, పాపాలు తొలగిపోవాలని ప్రార్థిస్తారు. ఈ రోజున కాశీలో దేవదీపావళిని అత్యంత వైభవంగా జరుపుతారు. గంగతీరమంతా వేలాది దీపాలతో కాంతులీనుతుంది. దేవతలే భూమిపైకి వచ్చి దీపారాధన చేస్తారని నమ్మకం. అరుణాచలంలో కృత్తిక దీపం, శృంగేరి శారదాపీఠంలో లక్షదీపోత్సవం ఈ రోజునే జరుగుతాయి. ఈ పవిత్రమైన కార్తీక పౌర్ణమి సందర్భంలో మీరు కూడా దీపం వెలిగించండి, భక్తితో ప్రార్థించండి, సర్వమంగళాలు కలుగుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు శుభకార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.